Welcome to Waves Media Telugu. అన్నమయ్య జిల్లా పీలేరు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడం వ్యతిరేకిస్తూ ర్యాలీ చేశారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీలేరు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు చింతల రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. పీలేరు ఆర్టీసీ బస్టాండ్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి వినతిపత్రంను అందజేసిన మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి వైసీపీ శ్రేణులు. కార్యక్రమంలో భారీ ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పీలేరు నియోజకవర్గం అన్ని మండలాల నుంచి కన్వీనర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, వార్డు సభ్యులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
వెనక్కి రావాలా చిన్న, ఇంకా వెనక్కి రావాలా ప్లీజ్.
అయిపోయింది, అందరూ ఎన్నికి వచ్చాడు? వెనక్కి
వెనక్కి.